నమస్తే సార్ నమస్తే అండి సార్ మీ పేరు సార్ నా పేరు ఆలూరు కళ్యాణ్ అండి ఇదే ఊరు సార్ ఎరలపాడు గ్రామం నారాయణల మండలం పల్నాడు జిల్లా సార్ ఇవాళ తారీఖు వచ్చేసి పదకొండు రెండు ఇరవై ఆరు ఆరు సార్ మీరు మీ మీరు ఈ రకం ఏం సార్ ఇది ఇది రవి హైబ్రిడ్ సీడ్స్ సీడ్స్ వాళ్ళది టాగూర్ అండి త్రీ నైన్ సెవెన్ నైన్ అనే ఇది బాగా చిక్కటి కాపు ఉందండి గెనుపు గెనుపు కూడా దగ్గర ఆయన చిట్టాకుండే దానికి నల్లిని కూడా కొంతవరకు తట్టుకుందండి ఇత్తనాల మీద ఈ కాయ కూడా బాగా సైజ్ ఉంది మనం పోయటానికి కూడా కూలీలు తక్కువ ఖర్చుతో వెళ్ళిపోవచ్చు మన కూలి కూడా చాలా తక్కువ అయింది పెట్టుబడి కూడా కొంచెం తక్కువేనండి తోట బాగా అయింది తక్కువ పెట్టుబడి అయినా బలం తక్కువైనా వైరస్ కూడా బాగా తట్టుకుందండి మంది అనేది ఎందుకంటే ఇది దగ్గర దగ్గర గడుపు అండి బాగా గమనించండి బాగా చిట్టాకు అందువల్ల బాగా నలిని కూడా తట్టుకుంది అందరూ వేసుకోవచ్చండి రైతులకి రైతులకి నమ్మకంగా వేసుకోవచ్చు నమ్మకంగా వేసుకోవచ్చండి మంచి డెలక్స్ డెలెక్స్ ఎంత అయినా కూడా ఎంత నుంచి కింద కూడా అంత బాగా కాపు సెట్ అయిపోయింది అండి కింద నుంచి కూడా కింద కూడా పై తాంతలో కూడా నీకు బాగా వచ్చింది తోట బాగా వచ్చింది ఇప్పుడు ఎంత ఎంత మనకి కాపు ఎంత ఉంటుంది అవుతుంది ఇప్పుడు ఇప్పుడు కోస్తే ఒక పన్నెండు నుంచి పదిహేను గంటలు అయిద్ది అనుకుంటున్నాం అండి ఓకే ఈ వెరైటీ అయితే చాలా బాగా చాలా బాగుందండి వేసుకోవచ్చు నీడు ఏం చూసామండి ఏడు విత్తనాల దొరక మేము ఒక రెండు ఎకరాలకు వేసుకున్నాము నీడు కూడా వేసారండి నీడు కూడా వేసామండి నీడు కూడా బాగానే వచ్చి నీడు ఎంత సార్ నీడు కూడా పాత కింటాల దాకా అయింది ఏడు ముప్పై దాకా అయింది అనుకుంటున్నాము ఓకే విత్తనాలు దొరక మేము ఒక రెండు ఎకరాలకి వేసుకున్నాము అదే అండి విత్తనం వేసుకో తగ్గిస్తున్నాయి అండి అందరూ వేసుకోవచ్చు ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ